ప్రజలు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, జీవన విధానంలో మార్పుల కారణంగా అనేక రోగాలు మనిషిని చుట్టుముడుతున్నాయని రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ corporation chairman, Rajahmundry rural coordinator Chandana Nageshwar అన్నారు. ఆదివారం కడియం గ్రామం రాజా వీధిలో శాఖ సత్యనారాయణ ఇంటి వద్ద Rajahmundry rural social media co convener శాఖ సురేష్ పుట్టినరోజు సందర్భంగా శాఖ పట్టాభి ఆధ్వర్యంలో Bollineni hospital, Shri Sairam dental hospital, implant centre ఉచిత వైద్య శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి చందన నాగేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చందన నాగేశ్వర్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార నియమాలు, నిబంధనలు తదితర విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించి చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత వైద్యులందరిపై ఉందన్నారు. కడియం గ్రామంలో ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశానన్నారు. ఎంపీటీసీ బట్టు చిన్ని, దాసరి శేషగిరి, కామేష్, పుట్టుకూరి శైలజ, గుత్తుల వాసు, సర్కార్ బాష, కుసునూరి బాబులు, తిరుమల శెట్టి శ్రీను, చిలుకూరి రామకృష్ణ, నరమామిడి గణేష్, పూడి బ్రహ్మం, దాసరి చిన్న, దంగుడుబియ్యం మూర్తి తదితరులు పాల్గొన్నారు.